డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలను నివారించాలని యువతను చైతన్యపరుస్తున్న ప్రజానాట్యమండలి కళాకారుడు, సిపిఎం కార్యకర్త కె పెంచలయ్యను హత్య చేసిన వారిని కఠినంగా శిక్షించాలని సిఐటియు జిల్లా కార్యదర్శి టీవీ ప్రసాద్ డిమాండ్ చేశారు. నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలంలో మంగళవారం వామపక్షాల ఆధ్వర్యంలో మండలంలోని వివిధ శాఖల ప్రభుత్వ కార్యాలయాలను మూసివేసి తమ నిరసనను తెలియజేస్తూ బంద్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐటియు జిల్లా కార్యదర్శి టీవీవి ప్రసాద్ మాట్లాడుతూ యువత మత్తు పదార్థాల జోలికి వెళ్లకుండా ఉండాలని పోలీస్ యంత్రాంగంతో కలిసి చైతన్యపరుస్తున్న పెంచలయ్యపై అతి దారుణంగా కత్తులతో తన పిల్లల ముందే నరికి చంపడం అత్యంత దుర్మార్గమన్నారు. ఇటువంటి వారిపై ప్రభుత్వం కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. విచ్చలవిడిగా చలామణి అవుతున్న డ్రగ్స్, గంజాయి వంటి మత్తు పదార్థాలను నివారించి యువతను, ప్రజలను కాపాడాలని కోరారు. ఈ కార్యక్రమంలో సిఐటియు కార్యకర్తలు, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఖండించండి పెంచలయ్య హత్య, అరికట్టాలి డ్రగ్స్ ను, అరికట్టాలి డ్రగ్స్. గంజాయి అమ్మకాలను అరికట్టాలి. ఈ గంజాయి ముఠాల మీద ఉక్కుపాదం మోపాలి. ఈ గంజాయి డ్రగ్స్ రహిత జిల్లాగా నెల్లూరుని మార్చాలని చెప్పి ఆర్డిటి కాలనీలో పెంచలయ్య సిపిఎం పార్టీ నాయకులు, ప్రజానాట్య మండలి కళాకారుడు, ఈయన యువకులందరినీ ఏకం చేసి డ్రగ్స్ రహిత జిల్లాగా ఈ జిల్లాని మార్చాలని చెప్పి ప్రయత్నం చేశాడు. ఆర్డిటి కాలనీలో డ్రగ్స్ మాఫియాని అడ్డుకున్నాడు. ఈ జిల్లాలో డ్రగ్స్ ఉండకూడదు, గంజాయి ఉండకూడదు అని చెప్పి ఆయన పోరాటం నడుపుతూ ఉంటే ఇది సహించలేనటువంటి డ్రగ్స్ ముఠా, గంజాయి ముఠా అతన్ని విచక్షణారహితంగా ఆయన్ని మీద దాడి చేసి హత్య చేయడం జరిగింది. ఇది చాలా దుర్మార్గమైనటువంటి విషయం. దీంట్లో భాగంగా ఈ రోజు జిల్లా వ్యాప్తంగా సిపిఎం పార్టీ మరియు ఇతర వామపక్ష పార్టీలు, ప్రజా సంఘాలన్నీ కూడా బంద్కి పిలుపులు ఇవ్వడం జరిగింది. దీంట్లో భాగంగా ఇందుకూరుపేటలో కూడా ప్రజానీకం, వ్యాపారస్తులు, విద్యా సంస్థలు స్వచ్ఛందంగా పాల్గొని ఈ రోజు వాళ్ళు ఈ బంద్కు సహకరించారు. వారందరికీ కూడా పేరు పేరున మేము ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. నెల్లూరు జిల్లా ఈ రోజు నెల్లూరు జిల్లాలో డ్రగ్స్ కల్చర్ పెరిగిపోయింది. ఇంజనీరింగ్ కాలేజీల దగ్గర, పర్యాటక ప్రాంతాలలో, శివారు ప్రాంతాల్లో ఈ డ్రగ్స్ ముఠా ఎక్కువగా ఉంది. వీటి మీద పోలీసులు ఉక్కుపాదం మోపాల్సినటువంటి అవసరం ఉంది. ఏదో తాత్కాలికంగా సంఘటన జరిగిన తర్వాత రెండు రోజులు కంటి తుడుపు చర్యగా ఏదో చర్యలు తీసుకోకుండా, ఎందుకంటే కామాక్షి అనే మహిళ పెంచలేని హత్య చేయించిన తర్వాత ఆ మహిళ ఇంటిని సోదా చేస్తే ఇరవై ఐదు కేజీల గంజాయి చిక్కింది. ఎక్కడి నుంచి వచ్చింది ఈ గంజాయి? పోలీసులకి నిఘా వ్యవస్థ పనిచేయడం లేదా? గతంలోనే కామాక్షి మీద కేసులు ఉన్నాయి, అతని తమ్ముడి మీద కేసులు ఉన్నాయి, అతని భర్త మీద కేసులు ఉన్నాయి. ఇన్ని కేసులు ఉన్నటువంటి వ్యక్తి వాళ్ళు ఏమి చేస్తున్నారనేటువంటి నిఘా వ్యవస్థ చూడాల్సినటువంటి అవసరం ఉంది. కానీ నిఘా వ్యవస్థ ఆ చర్యలకి పోలేదు కాబట్టి ఈ రోజు ఈ సంఘటనలు జరుగుతూ ఉన్నాయి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు డాక్టర్ నాగేంద్ర ప్రసాద్ కులారి, మేనేజింగ్ డైరెక్టర్, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల I C U, operation theatre, cath lab, twenty four by seven emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.